నిరంతరం ఒత్తిడితో కూడిన విధుల్లో ఉండే జర్నలిస్టులు తమ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని విశాఖ పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి పిలుపునిచ్చారు. నగరంలోని సాయిరాం రిజ్ కంఫర్ట్లో Association of Small and Medium Newspapers of India, Madhav Bagh Advance Ayurveda Hospital సంయుక్త ఆధ్వర్యంలో జర్నలిస్టుల కోసం ఏర్పాటు చేసిన ఉచిత గుండె వైద్య చికిత్స శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మొదటి జర్నలిస్టులకు పరీక్షలు స్వయంగా ఆయనే ప్రారంభించి అనంతరం మాట్లాడారు. సమాజం కోసం నిరంతరం శ్రమిస్తూ వ్యక్తిగత ఆరోగ్య విషయంలో జర్నలిస్టులు నిర్లక్ష్యం వహించడం సరికాదన్నారు. ప్రస్తుత జీవన శైలిలో గుండె సంబంధిత సమస్యలు పలు రకాలుగా ఉత్పన్నమవుతున్నాయన్నాయి. ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ప్రాణాపాయం నుండి తప్పించుకోవచ్చని సూచించారు. పాత్రికేయులు వృత్తిపరమైన ఒత్తిడిని అధిగమిస్తూ గుండెను పదిలంగా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఆయన సూచించారు. జర్నలిస్ట్ ఆరోగ్య భద్రత కోసం పరశురాం, కమల్ ఇటువంటి బృహత్తర కార్యక్రమం నిర్వహించడాన్ని ఆయన అభినందించారు.
యూనియన్ల పేరుతో లేదంటే ఇంకో పేరుతో జనరల్గా జర్నలిస్టులు అంటే రిలీజియస్ కానీ, రీజనల్ కానీ, క్యాస్ట్ కానీ, ఇవేవి యూనియన్స్ కానీ నో బాల్. జర్నలిస్ట్ అనేటువంటి వాడు జర్నలిస్ట్, సమాజహితంగా పనిచేసేటువంటి వాళ్ళు. జనరల్గా ఏంటంటే హెల్త్ ఇష్యూ వచ్చే కొందికి ఇక్కడ అన్నీ పక్కన పెట్టి మనం కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా మనం ముందుకెళ్దాం. ఎందుకంటే యూనియన్లు అనుకున్నప్పుడు ఓ ప్రతి పత్రిక ఉంటుంది. ఆ పత్రికలో ఉన్నటువంటి వాళ్ళే యూనియన్లో ఉండాలంటే అవ్వదు. అన్ని పత్రికలు కలిసి ఉంటేనే అది యూనియన్ అందంగా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ కమిటీస్ ఉంటాయి. ఆ కమిటీస్లో కూడా అన్ని యూనియన్లు కలిపి ఉంటాయి. సో లోకల్గా వచ్చే కొందికి ఆ యూనియన్ పిలిస్తే ఈ యూనియన్ రాకూడదు, ఈ యూనియన్ పిలిస్తే ఆ యూనియన్ రాకూడదు అనేటువంటివి వాటిని మనం ఓవర్కమ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏ యూనియన్ అయితే ఏమి సమాజహితంగా జర్నలిస్ట్కి మంచి చేసేప్పుడు మనం ముందుండాలి. ఆ దిశగానే మన పోలీస్ కమిషనర్ గారు చూస్తే కార్యక్రమం పెద్దదా చిన్నదా సెకండరీ, జర్నలిస్టులు జరుగుతుందంటే is there. So ఆయన చూసైనా మనం కొంత రిఫార్మ్ అయ్యి సంస్కరించుకొని మనం రాబోయే రోజుల్లో మంచి కార్యక్రమం జర్నలిస్టుకి జరిగినప్పుడు మనందరూ కూడా చేయూతనిచ్చి దాన్ని సక్సెస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
హార్ట్ అటాక్ మనం ప్రివెంటివ్ స్టెప్ ఎప్పుడు తీసుకోవాలి? మనకు ఛాన్స్ ఉంది, అవకాశం ఉంది. ఆ అవకాశం గుర్తిస్తేనే మనం ప్రివెంటివ్ స్టెప్స్ ఎక్కువగా తీసుకోవాలి. మామూలుగా అందరం మనకు తెలుసు, సఫిషియంట్ నిద్ర, ప్రాపర్ భోజనం, తక్కువ భోజనం, సఫిషియంట్ ఎక్సర్సైజ్, ఇది అందరికీ తెలుసు.
కానీ మాకు అవకాశం పెరిగిపోయింది. యాంజైనా పెక్టోరిస్ లేకపోతే హార్ట్ అటాక్ ఎప్పుడైనా జరగచ్చు. అప్పుడు మనం ఇంకా ఎక్కువగా ప్రికాషన్స్ తీసుకోవడం స్టార్ట్ చేస్తాం. దీనికి రెండు నాన్ ఇన్వెసివ్ టెస్ట్ ఉన్నాయి. ఒకటి కొరోనరీ కాల్షియం స్కాన్, ఇంకొకటి కొరోనరీ సిటీ యాంజియోగ్రామ్. అందులో ఇంకా నాన్ ఇన్వెసివ్ వచ్చేసి CT coronary calcium scan. Calcium request చేస్తున్నాం, విలువైతే ఇది ఒకటి చేయండి. ఇక్కడ 1000 to 1500 లోపల ఈ టెస్ట్ చేస్తారు. మనం అందరం కలిసి ఒక సిఎస్ఆర్ కింద చేస్తే ఫ్రీగా కూడా చేస్తారేమో. అప్పుడు మనకు తెలుస్తుంది మన కొరోనరీ ఆర్టరీ లోపల క్యాల్సిఫికేషన్ ప్లాక్ ఎంతవరకు వచ్చింది. ప్లాక్ ఎక్కువ అంటే అది ఎప్పుడైనా బ్లాక్ అవ్వచ్చు, అప్పుడు హార్ట్ అటాక్ రావచ్చు. అప్పుడు మనం చాలా ప్రికాషన్స్ తీసుకోవాలి, లేకపోతే హార్ట్ అటాక్ రాబోయే రోజుల్లో తప్పదు. సో మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మన బాడీ, మన శరీరం మన చివరి నిమిషం వరకు మనతో పాటు ఉంటుంది. ఇంకా ఎవడు ఉండకపోవచ్చు, శరీరం మాత్రం చివరి నిమిషం వరకు ఉంటుంది. కాబట్టి మనం శరీరం ఆరోగ్యం గురించి మర్చిపోయి అన్ని గుర్తుపెట్టుకుంటాం, ఆరోగ్యం మర్చిపోతాం, ఆరోగ్యం మహాభాగ్యం అని మర్చిపోతాం. సో ఇది మాత్రం మనం ప్రతి నిమిషం గుర్తు చేయాలి. మన ఆరోగ్యం, మన కుటుంబ సభ్యుల ఆరోగ్యం, మన స్నేహితుల ఆరోగ్యం, మన తోటి జర్నలిస్ట్ ఆరోగ్యం మనకు చాలా ముఖ్యం.